శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో నేను చదువుతున్న కథలలో నాకు చాలా నచ్చిన కథని మీకు తెలియజేస్తున్నాను. సంతృప్తిగా జీవించడం ఏంటి అన్నది ఈ కథలో మనం తెలుసుకోవచ్చు. ఒకసారి మన బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు ఒక చిన్న పల్లెటూరు షూటింగ్కి వెళ్ళారు. షూటింగ్ సమయంలో కాస్త గ్యాప్ రావడంతో పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళారు. అక్కడ ఉన్న పూజారి పూజ చేసుకుంటూ ఉన్నాడు. బ్రహ్మానందం, తనికెళ్ళ భరణి ఇద్దరిని చూడగానే ఆ పూజారి వీళ్ళని గుర్తుపట్టి నవ్వుతూ పలకరిస్తాడని అనుకున్నారు వీరిద్దరూ. కానీ ఆయన వీళ్ళని చూసి తన పూజలో తాను నిమగ్నమైపోయాడు. పోనీ పూజ పూర్తయ్యాక వచ్చి పలకరిస్తాడేమో అనుకుంటే అదీ లేదు. వీళ్ళే ఆయన దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన మాత్రం వీళ్ళ దగ్గరికి రాలేదు. ఇద్దరూ ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకొని పూజారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయమని అడిగారు. పూజారి గారు ఇప్పుడు సమయం అయిపోయింది, రేపు ఉదయం 7 గంటలకు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం 7 గంటలకల్లా గుడి దగ్గర నిలబడి ఉన్నారు బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు. పూజారి గారు రావడము, అభిషేకం చేయడము, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడము అన్నీ అయిపోయాయి. స్వామి దక్షిణ తీసుకోండి అని తలా 1000 రూపాయలు బయటకు తీశారు. ఆయన హుండీలో వేయమని సైగ చేశాడు. యూనిట్ వాళ్ళు టిఫిన్ తెచ్చారు. ఆ ఇద్దరు గుడి ఆవరణలో కూర్చొని తినడానికి వెళుతూ పూజారిని ఆహ్వానించారు. నేను తినేశాను, మీరు తినండి అని సున్నితంగా తిరస్కరించారు. కాఫీ అయినా తాగండి అన్నారు. ఆ పూజారి మంచినీళ్ళు కూడా తాగను అనేశాడు. మీరు మమ్మల్ని గుర్తించారా అని అడిగారు భరణి గారు కాస్త అహంతో. ఆ పూజారి పేర్లతో సహా చెప్పారు, మీరు బ్రహ్మానందం, తనికెళ్ళ భరణి అని. స్వామి దక్షిణిస్తే తీసుకోలేదు, హుండీలో వేయమన్నారు. టిఫిన్ ఇస్తే తీసుకోలేదు, కనీసం కాఫీ కూడా తాగలేదు. ఎందుకో కారణం తెలుసుకోవచ్చా అని అడిగారు. అప్పుడు ఆయన, నాకు ఒక ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, ఒక శివుడున్నాడు, ఇంకేం కావాలి జీవితానికి అని వెళ్ళిపోయాడు. ఆ సందర్భానికి భరణి గారిలో ఉన్న అహంకారం రాలి కుప్పలా పడిపోయింది. ఎవరి దగ్గర ఏది ఆశించకపోతే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందా అనిపించింది ఇద్దరికి. ఆ క్షణము ఆయన్ని మించిన శ్రీమంతుడు ప్రపంచంలో ఇంకెవరూ లేరన్నంత గొప్పగా కనిపించారు ఆ పూజారి. వాళ్ళిద్దరికీ సంతృప్తిగా బతికే ప్రతి మనిషి మహారాజే కదా అనిపించింది. ఆశించడం ఆపేస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే అప్పుడే లైఫ్లో తృప్తి దొరుకుతుంది, ప్రశాంతత నీలో కొలువుంటుంది. ఈ సంఘటనని భరణి గారికి చాలా కదిలించింది. ఆ భావోద్వేగంతో ఆయన రాసిన గొప్ప పాట మాసడ్డ మంచోడు దేవుడు, మాసడ్డ మంచోడు దేవుడు, నువ్వటి అడిగితే ఆడొకటిస్తాడు. మాసడ్డ మంచోడు దేవుడు, అస్సలు అడక్కపోతే అన్నీ ఇచ్చేస్తాడు. మాసడ్డ మంచోడు దేవుడు. ఆ పూజారి యొక్క సంతృప్తి చూడండి. ఒక ఆవు, శివుడు, ఒక ఎకరా పొలము ఉంది, నాకు ఇంకేం కావాలి అని ఎంత సంతృప్తిగా జీవిస్తున్నారో చూడండి. ఇటువంటి సంతృప్తిగా జీవించడం మనం మొదలెడితే ఎంతో బాగుంటుంది. ఈ కథలో ఇంకొకటి కూడా ఉంది, ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఉంటే సంతోషంగా ఉండొచ్చు అని. ఇస్తే తీసుకోండి, ఇవ్వకపోతే ఆశించొద్దు. ఇది జీవితంలో మనము చేయగలిగితే భలే మధురంగా ఉంటుంది. ఇలాంటి కథలు చదువుతూ మన జీవన విధానాన్ని, మన జీవన ప్రయాణాన్ని మార్చుకుంటూ సద్బుద్ధి, సద్భావన, సత్ ఆలోచన, సత్ప్రవర్తనతో నిరంతరము కొనసాగాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహా ఆనందమస్తు, ఆనందం ఆనందం అద్వితీయానందమస్తు, ఆనందం ఆనందం అఖిలానందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మానందమస్తు, ఆనందో బ్రహ్మాస్మి. ఎల్లప్పుడూ ఆనందమైన స్థితిలో విహరిస్తూ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.